ఈరోజు ఒక మంచి పరిణామం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరడం. వారు గతంలోనే ఒక అంబేద్కర్ వాదిగా, ఒక బహుజన సమాజానికి సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి వారి యొక్క ప్రస్థానం ప్రారంభమైనప్పటికీ అనేక ఒత్తిళ్ల వల్ల ఆయన మరి సాగేటువంటి బాటను అడ్డుకోవడంతో మరి బీఆర్ఎస్ పార్టీలో ఉంటే తగినటువంటి న్యాయం చేయవచ్చు. ఇప్పటికే గడిచిన ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సేవలు అందించినటువంటి ప్రభుత్వాన్ని భావించి ఒక మేధావిగా మరి బీఆర్ఎస్ పార్టీలో నిన్న చేరడం చాలా సంతోషం, నిజంగా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఈ బాటలో అనేక మంది కూడా ఇంకా ఆలోచన చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలా మంది పార్టీలో ఉండి అనేక పదవులు అనుభవించి అనేక గౌరవాన్ని పొంది పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి ఇలా పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. వాళ్ళని చూస్తే ప్రజలు నిజంగా కూడా జాలిపడరు. సమయం వచ్చినాడు వాళ్ళకు కూడా తగిన గుణపాఠం కూడా చెప్తారు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ సాధారణమైన పార్టీ కాదు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలలో అన్ని వర్గాలకు మరి మంచి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఒక మాట ఈ సందర్భంగా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో చాలా పెద్ద సంఖ్యలో నాయకత్వం ఉన్నది. ఆ సంగతి మీరు మర్చిపో మర్చిపోవద్దు. ఏదో బీఆర్ఎస్ పార్టీ కాల్ అవుతుంది, కాదు కాదు. ఒక్కొక్క నియోజకవర్గంలో మీరు అవకాశం ఇస్తే నలుగురు నలుగురు ఐదుగురు ఐదుగురు పోటీ చేసేటువంటి సత్తా, కెపాసిటీ ఉన్నటువంటి party B R S party. B R S party ఎన్నటికి కూడా ఖాళీ కాదు. ఇక్కడ కావలసినంత నాయకత్వం ఉంది. స్వార్థం కోసం పోయేటువంటి వాళ్ళను ప్రజలు ఎన్నడూ కూడా క్షమించరని ఈ సందర్భంగా మనవి చేస్తూ.